ఇప్పుడు కురుక్షేత్రం వెళ్ళామని చెప్పి ముందు వీడియోలో చెప్పాను కదా. కురుక్షేత్రంలో దిగాము. వెళుతూ ఉంటే మాకు ఒక గైడ్, అక్కడ ఉన్న పూజారి ఒకతని గైడ్ లాగా వచ్చాడు. వచ్చి ఆయన మొదలు పెడుతూనే హరే కృష్ణ హరే కృష్ణతో మొదలు పెట్టాడు. మనసుకు ఒక ఆహ్లాదకరమైన ఆనందకరమైన అని అనిపించింది. అంటే శ్రవణానందం అన్నమాట. ఆ పదం వెళ్ళగానే చెవుల్లోకి ఒక ఆనందం నాకు మాత్రం. అందరం కూడా ఉచ్చరించాం. బస్సులో ఉన్న నలభై ఐదు మంది మీ కూడా ఉచ్చరించామన్నమాట ఆ ప ఆ నామాన్ని. ఆయన చెబుతూ వచ్చి మేము అడిగాం, నేను అడిగా అనమాట, ఇప్పుడు ఇక్కడంతా ఊరు ఉంది, మరి ప్ర యుద్ధం జరిగిన ప్రదేశం ఇదేనా అంటే, యుద్ధం జరిగింది ఇక్కడేనండి. అప్పుడు ఈ ఊరంతా లేదు, ఆ కురుక్షేత్రం అనే ఊరు లేదు, ఓన్లీ ఓపెన్ ప్లేస్ కొన్ని వందల ఎకరాల్లో ఉందన్నమాట. ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు ఈ ప్రదేశాన్ని ఎంచుకున్నాడు. ఆయన ఎప్పుడో ఎంచుకొని పెట్టుకున్నాడు. కురుక్షేత్ర యుద్ధం రాబోతోంది, ఇక్కడే జరగాలని ఆయన నిశ్చయించుకున్నాడు. అప్పుడు ఇక్కడ ఏమీ లేవన్నారు. ఒక రావి చెట్టు దగ్గరికి తీసుకెళ్లారు. మొదటగా శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతని ఇక్కడే ఉపదేశించారు అని చెప్పారు. అక్కడ వాళ్ళు నమూనాలని మాత్రం పెట్టారు, నమూనాల్ని పెట్టారు. అలాగే శ్రీకృష్ణుడు అర్జునుడికి విశ్వరూప దర్శనం ఇచ్చిన చోట ఆ విశ్వరూప దర్శనం యొక్క విగ్రహం మీకు ఇప్పుడు ఫోటోలో కనిపిస్తుంది. ఆ విగ్రహం దగ్గర నిలబెట్టి చెప్పాడు, ఇక్కడ విశ్వరూప దర్శనం ఇచ్చారు అని చెప్పారు. అద్భుతం అండి, ఆధ్యాత్మిక వాతావరణం అక్కడ కనిపిస్తుంది. ఎంత ఆనందపడ్డానంటే కురుక్షేత్ర యుద్ధం జరిగిన ప్రదేశంలో కాలు పెట్టాను, నడుస్తున్నాను, ఇక్కడ నిదురించాను, ఇక్కడ భోంచేశాను, టిఫిన్ చేశాను అన్న ఒక ఆనందం నాకు చాలా ఉంది. అలాగే విశ్వరూప దర్శనం ఇచ్చిన ఆ ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఒక్కసారి నా ఒళ్ళంతా జలధరించిందండి, ఆనందం అసలు. ఎందుకంటే నాకు చాలా ఇష్టం శ్రీకృష్ణ భగవానుడు అంటే. నేను మా గురువుగారి దగ్గర తీసుకున్న దీక్షా మంత్రం కూడా శ్రీకృష్ణ మంత్రం. అంత ఇష్టం అన్నమాట కృష్ణుడు. నేను ఎప్పుడూ కూడా ఎక్కువగా నేను అందరితో అన్నీ షేర్ చేసుకోను, కృష్ణుడితో షేర్ చేసుకుంటా. అంటే ఫోటో ముందు కూర్చుంటారంటే లేదు, నాలో ఉన్నాడు, నాతో ఉన్నాడు కృష్ణ కన్నయ్య. ఆయనతో చెప్పుకుంటూ ఉంటా, వింటూ ఉంటాడు. ఆయన నవ్వినట్టుగా అనిపిస్తుంది, సందేశం ఇచ్చినట్లుగా అనిపిస్తుంది నాకు. అలాంటి ప్రదేశంకి నేను వెళ్ళాండి, చాలా చాలా ఆనందకరంగా ఉంది. అక్కడి నుంచి భీష్ముడు అంపశయ్య మీద ఉన్న ప్రదేశానికి తీసుకెళ్లారు. అక్కడక్కడే మనకి పెద్ద దూరం ఏమి ఉండదు, నడ నడవచ్చు బాగా. వెళ్ళాము. అక్కడ కూడా భీష్మాచార్యుల వారు, మీకు ఇప్పుడు ఫోటోలో కనిపిస్తుంది చూడండి, వీడియో కానీ ఫోటో కానీ వస్తుంది. భీష్ముడు అంపశయ్య మీద ఉన్న ఒక నమూనా, ఒక విగ్రహాన్ని తయారు చేసి పెట్టారు. అక్కడే ఆయన మనకి విష్ణు సహస్రనామాన్ని అందించారు. చాలా చాలా అద్భుతమైన ప్రదేశం అండి. ఆయన అంపశయ్య మీద పక్కనే ఒక కొలను ఉంటుంది.
అక్కడ ఆయన అంటే స్వయం మరణం యొక్క ఆయనకు అనుగ్రహం ఉంది కదా. స్వయం మరణం అంటే ఆయన అనుకున్నప్పుడు మరణం సంభవించే ఆయనకు వరం ఒకటి ఉంది కాబట్టి ఆయన అంపశయ్య మీద ఎందుకు ఉన్నాడు అంటే ఆయన ఈ విష్ణు సహస్రనామాన్ని చెప్పాలి, శ్రీకృష్ణుడు అర్జునుడు అందరూ వచ్చి ఆయన దర్శనం చేసుకోవాలి. శ్రీకృష్ణుని దర్శనం కోసం ఎదురు చూశాడండి భీష్మాచార్యుల వారు, భగవానుడు కదండి. ఆ తర్వాత ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురు చూసి స్వయం మరణాన్ని ఆయన కోరుకుని ఈ లోకాన్ని విడిచి ఆయన అష్టవసువుల్లో మళ్ళా కలిసిపోయాడు కదా. ఇంకొన్ని విషయాల కోసం ఇంకొక వీడియోలోకి వెళ్ళిపోదాం.